Hi friends, welcome back to my channel Nirmalaa's cooking magic. వీటిని చూసి ఏమిటి అనుకుంటున్నారా? అదేనండి కలర్స్. ఎందుకంటే ఫెస్టివల్ ఆఫ్ కలర్స్ హోలీ వస్తుంది కదా. మీరు కూడా న్యాచురల్గా కెమికల్స్ లేకుండా ఇంట్లోనే హోలీ కలర్స్ని చెయ్యాలనుకుంటున్నారా? మనకి బజార్లో దొరికే హోలీ కలర్స్ని కెమికల్ డైస్తోనూ నాన్ ఫుడ్ గ్రేడ్ కలర్స్తోనూ చేసి అమ్ముతుంటారు. మరి ఎందుకు ఆలస్యం? నేను చూపించే విధముగా మీరు కూడా ఈ హోలీకి కెమికల్ ఫ్రీ, మన సరౌండింగ్స్లో ఈజీగా దొరికే వాటితో చేసేసుకోవచ్చు. దీనికి కావలసినవి ఏంటంటే ఫస్ట్ బేస్, దానికోసం అరోరూట్ని కానీ అరోరూట్ కార్న్ ఫ్లోర్ రెండింటిని కలిపి కానీ లేదంటే ఓన్లీ కార్న్ ఫ్లోర్ని కానీ తీసుకోవాలి. సెకండ్ది ఏంటంటే కలర్. దీనికోసం ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ని తీసుకోండి. పింక్ కలర్ కోసం బీట్రూట్ని కానీ రోజ్ పెటల్స్ని కానీ తీసుకోండి. గ్రీన్ కలర్ కోసం పాలకూర ఆకులని తీసుకోండి. ఎల్లో కలర్ కోసం పసుపు పొడిని కానీ పసుపు బంతి పువ్వులను కానీ తీసుకోండి. థర్డ్ది ఏమిటంటే వీటిలో వచ్చే ఫ్రేగ్రెన్స్. దీనికోసం ఫుడ్ గ్రేడ్ ఎసెన్స్ని కానీ రోజ్ వాటర్ని కానీ లేదంటే కేవ్రా వాటర్ని కానీ తీసుకోండి. ఇప్పుడు కలర్స్ని ప్రిపేర్ చేసుకుందాం. మొదటిగా ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ పసుపు పొడిని వేసి దానిలో కొంచెం వాటర్ని వేసి బాగా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం చిన్నగా కట్ చేసుకున్న పాలకూర ఆకులని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ని వేసి మెత్తని పేస్ట్ని చేసుకోండి. మనం చేసుకున్న పాలకూర మిశ్రమాన్ని ఇలా మస్లిన్ క్లాత్లో వేసి స్క్వీజ్ చేసుకుంటే గ్రీన్ కలర్ మిశ్రమము వస్తుంది. పింక్ కలర్ కోసం బీట్రూట్ పీసెస్ని కానీ లేదా రోజ్ పెటల్స్ని కానీ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రీన్ కలర్ని ఎలా చేసుకున్నామో అదే విధముగా చేసుకోవాలి. నేను ఇక్కడ బేస్ కోసం 1 కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. దీనిలో పావు కప్పు టాల్కమ్ పౌడర్ని వేసి రెండు బాగా కలిసేటట్టు కలుపుకున్నా. నేను ఫ్రేగ్రెన్స్ కోసం కేవ్రా వాటర్ని మనము చేసి పెట్టుకున్న మిశ్రమాల్లో కలుపుకున్నా. మీకు నచ్చినది ఏమైనా కలుపుకోండి. ఇప్పుడు 1 కప్పు కార్న్ ఫ్లోర్లో 7 నుంచి 8 టేబుల్ స్పూన్ల గ్రీన్ కలర్ వాటర్ని వేసి కార్న్ ఫ్లోర్తో గ్రీన్ కలర్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెము తడి ఆరిన తర్వాత ఇలా జల్లించుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసి 2 సెకండ్లు మిక్సీ చేసుకోండి. అంతే, మన గ్రీన్ కలర్ రెడీ అయ్యింది. ఇదే ప్రాసెస్లో మిగతా కలర్స్ను కూడా చేసుకోండి.
అంతేనండి, ఈజీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో కెమికల్ ఫ్రీ కలర్స్ రెడీ అయ్యాయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.